రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ పీపీపీ అనే పేరుతో తీసుకొస్తున్న మెడికల్ కాలేజీలను వెంటనే ఆపాలి CPI డిమాండ్. CPI రూరల్ మండల సమితి ఆధ్వర్యంలో ఈరోజు సాయంత్రం రాష్ట్ర ప్రభుత్వం పబ్లిక్ ప్రైవేట్ తీసుకొస్తున్న మెడికల్ కళాశాలను వెంటనే ఆపి తక్షణ ప్రభుత్వం మెడికల్ కళాశాలను పెద్ద ప్రాతిపదికన నిర్మించాలని కొత్త వెళ్లండి గ్రామంలో ర్యాలీ నిర్వహించి అనంతరం జరిగిన మీటింగ్లో CPI జిల్లా కార్యదర్శి అరికెల సాయి మాట్లాడుతూ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతోటి మెడికల్ కళాశాల నిర్మితమైతే పూర్తిగా కార్పొరేట్ చేతులకి వైద్యం వెళ్లే అవకాశం ఉంది. దీని వలన పేద ప్రజలు తీవ్రంగా నష్టపోతారని, ఎవరికి ఆరోగ్యం బాగాలేకపోయినా చనిపోవడం తప్ప మరో మార్గం ఉండదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా మాట్లాడుతూ పొట్టేపాలెం మూలముడి కలజుల దగ్గర వెంటనే బ్రిడ్జ్లు నిర్మించే విధంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని ఆయన కోరారు. అదేవిధంగా కందుమూరు రోడ్డు ఇంకా రూరల్ మండలంలో ఉన్నటువంటి అనేక గ్రామాల్లో ఉన్న సమస్యలను పరీక్షించే విధంగా ప్రభుత్వ అధికారులు చొరవ చూపాలని ఆయన విజ్ఞప్తి చేశారు. పై కార్యక్రమంలో CPI సీనియర్ నాయకులు మమజుల దశరథ రామయ్య, CPI జిల్లా సహాయ కార్యదర్శి నందిపోగు రమణయ్య, ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు బి జిలానీ ఖాన్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు లీలామోహన్, నెల్లూరు రూరల్ మండల సహాయ కార్యదర్శి వై ఆదినారాయణ, నాయకులు హరి, మాజీ నాయకులు సునీల్, రాజగోపాల్, పోలయ్య తదితరులు పాల్గొన్నారు.
మన చెమట చుక్కు ముట్టొద్దని చెప్పేటి ఆ హక్కు ఎవడికుంది? ఎత్తర తల ఎత్తర, కొట్టర తొడగొట్టర, దగా పడ్డ దళితుడా గుండెకు పదునెట్టరా. ఎత్తర తల ఎత్తర, కొట్టర తొడగొట్టరా, దగా పడ్డ దళితుడా గుండెకు పదునెట్టరా.
పోతాయి. రాకపోకలు ఆ, ఏ బైకులు కానీ ఆటోలు కానీ ఏదైనా రావడానికి అత్యవసర సమయంలో కూడా చాలా ఇబ్బంది పడతాం కాబట్టి అక్కడ బ్రిడ్జి నిర్మించాలని చెప్పేసి.
పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దున్నేవాడికే భూమి అనే నినాదం ఈ దేశంలో మొట్టమొదటి కమ్యూనిస్ట్ పార్టీ ఇచ్చిన పిలుపది. ఎందుకంటే అప్పుడు భూస్వామ్య వ్యవస్థ, భూస్వాములు భూములు ఆక్రమించుకొని వేల ఎకరాలు భూముల్లో భూస్వాములు ఉన్నప్పుడు భూమి దున్నేవాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.